ప్రముఖ తెలుగు దర్శకుడు ఎస్ఎస్ రాజమౌళికి అతిలోక సుందరి sri devi స్వీట్ వార్నింగ్ ఇచ్చింది. తెలుగు చిత్ర పరిశ్రమ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన bahubali సినిమాలో శివగామి పాత్ర గురించి అందరికీ తెలిసిందే. రమ్యకృష్ణ నటించిన ఈ పాత్ర ఆఫర్ ముందుగా శ్రీదేవిని వరించింది. అయితే sri devi గొంతెమ్మ కోరికలు కోరిందని rajamouli ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. దీంతో తాజాగా మామ్ సినిమా ప్రమోషన్ కోసం హైదరాబాద్ వచ్చిన sri devi rajamouli చేసిన వ్యాఖ్యలను ఖండించింది. bahubali గురించి rajamouli తనతో మాట్లాడడానికి వచ్చినప్పుడు కేవలం క్రియేటివ్ డిస్కషన్ మాత్రమే జరిగిందని, కమర్షియల్ విషయాలు మాట్లాడలేదని ఆమె చెప్పారు. తాను ఏమైనా కూతురు పెళ్లి చేస్తున్నానా, హోటల్ మొత్తం బుక్ చేయమని అడగడానికి అంటూ రాజమౌళిపై sri devi ఫైర్ అయ్యారు. ఓ నిర్మాత కష్టాలు ఎలా ఉంటాయో తనకు తెలుసని, కొన్ని సినిమాలకు తాను పారితోషికం కూడా తీసుకోలేదని ఆమె చెప్పారు. మొత్తానికి rajamouli మాటలకు sri devi చాలా బాధపడినట్లు తెలుస్తోంది. మరి శ్రీదేవికి rajamouli ఏం సమాధానం చెబుతారో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.